ఓకేనా? Okay, hi friends, welcome to my channel. ఈరోజు మళ్ళొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చినాం. ఈరోజు ఏంటంటే ఒక ఛాలెంజ్ అన్నట్టు 10 10 పానీపూరీలు ఉంటాయి ఒక్కొక్క దాంట్లో. ముగ్గురం 1 2 3 ముగ్గురం ఛాలెంజ్ అన్నట్టు. సరే, నువ్వు కూడా అట్లా అన్నట్టు
ఫోర్ మెంబర్స్.
అది కూడా కంటిన్యూ.
10 10 10 10 పానీపూరీలు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి తింటారు. తిన్నాక ఎవరు తక్కువ టైంలో తింటారో వాళ్ళు విన్ అన్నట్టు, ఎవరు ఎక్కువ టైంలో తింటారో వాళ్ళు ఓడిపోయినట్టు. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్కు ఎవరైతే తక్కువ టైంలో తింటారో వాళ్ళకు గిఫ్ట్ 500 500 500 1500 గిఫ్ట్ ఉంటుంది. అది కూడా వీడియోలో ఉంటుంది, చివరి వరకు చూడండి, ఫుల్ ఫన్నీ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? రెడీనా?
ఇది నా 500 కాదు, ఇది నా 500.
ఓకే, ఇప్పుడు 500 తీయండి, 500 500 తీయండి.
మా 500.
ఇదిగో నా 500, నీ 500,
మా ఇద్దరు.
ఇదిగో నా 500.
నా 500,
500. మన ఇద్దరిది చెప్పు.
ఓకే.
ఇది నా 500, ఇది వీళ్ళది 500, ఇక్కడ ఇది 500,
అది మమ్మీకి ఇచ్చేయి.
ఇది నా చేతిలో పెట్టు.
1500.
1500. 1 2 3. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
నా చేతిలో పెట్టు.
ఈ గెలిచిన వాళ్ళకు లాస్ట్ ఎవరైతే తక్కువ టైంలో తింటారో వాళ్ళకి 1500 ఇవ్వడం. పట్టుకో. ఓకేనా? గెలిచిన వాళ్ళకు నువ్వే ఇచ్చేయాలి,
పక్కన పెట్టేసి.
రైట్ హ్యాండ్తోనా?
ఇచ్చేయాలి. ఓకేనా? ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? ఛాలెంజ్లోకి స్టార్ట్ అయిపోదామా?
Okay done.
Okay done. ఎవరైతే తక్కువ టైంలో తింటారో వాళ్ళే వినండి ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూడండి, వీడియో ఫన్నీ కూడా పోతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ వన్ నొక్కండి. ఓకేనా? రైట్. ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేస్తారు?
లేవనా
అది అట్లా కాదు, 1 2 3 అంట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎవరికి రా?
నాకు.
నీకు ముందు.
నీది చెప్పద్దు, మా ముగ్గురు ఇట్లా ఎవరికైనా చెప్పాలి. ఇది ఎవరికి చెప్పు?
బాబాయ్.
బాబాయ్. బాబాయ్ నువ్వే.
ఓకే ఓకే.
ఇదెవరికి రా?
నీకే.
నాకేనా? ఓకే. ఇదెవరికి? ఇక మిగిలింది మమ్మీకి. రైట్ రైట్
నాకు.
మన ఇద్దరికి.
నీకు నీకు.
రైట్ నీకు. ఓకేనా? ఫస్ట్ నువ్వు, సెకండ్ నువ్వు.
ఓకే రెడీ.
సెకండ్ నువ్వు.
లేదు, సెకండ్ నువ్వు. ఇదన్నది నాయిస్ నువ్వు ఆగు.
లేదు.
నీది ఇది, నాది సెకండ్, నీది థర్డ్ కాదు, నీది సెకండ్.
ఓకే.
ఓకేనా? నా థర్డ్. ఫస్ట్ నువ్వే.
మన టైం ఎట్లా సెట్ చేద్దాం మరి?
నేను చెప్తా కదా,
దాంట్లో రావాలి కదా టైం.
నేను చెప్తా కదా, నేను చూపిస్తా కదా, నేను అలా స్టాప్ వచ్చి చూపిస్తా, స్టాప్ వచ్చి చూపిస్తా ఫ్రెండ్స్.
ఫోన్లో టైమర్ వచ్చేస్తే అయిపోతుంది, వస్తుంది.
ఓకేనా?
అది లాస్ట్కు అయిపోయే టైంకి ఏ టైంలో మనం పెట్టిన ప్లేట్లో.
అలాగే ఉన్నాయి. ఇందులో 10, ఇందులో 10, ఇందులో 10. ఇప్పుడు తింటుండు, ఫస్ట్ వీడియో కాబట్టి.
నా చెప్ప.
ఓకేనా? స్టాప్ వాచ్ కూడా రెడీ అవుతుంది. ఇక్కడ స్టాప్ వాచ్ రన్ అవుతుంది. స్టార్ట్ చేసేటప్పుడు మీకు చూపిస్తా.
రెడీ ఉన్నాడు మనిషి కూడా రెడీ ఉన్నాడు. యుద్ధానికి రెడీనా?
సిద్ధం.
ఓకే చూడండి friends, ready, 1 2 3 start.
I'm ready. ఇది ఉంది. మూసుకునే.
కంప్లీట్.
లాస్ట్.
చూడండి ఫ్రెండ్స్, కంప్లీటెడ్. చూడండి, 2 minutes 47 28 సెకండ్స్లో తినేసిండు.
వాచ్ ఆఫ్ చేసినావా? నువ్వు తిన్నాక
లేదు,
నువ్వు చేసినావా?
2 minutes 47 28 seconds. ఓకేనా ఫ్రెండ్స్? సెకండ్ ఈమె కాబట్టి తింటుందిగా, స్టార్ట్ చేస్తుంది. 2 minutes 48 seconds. ఓకేనా? 47 seconds. 2 minutes 48 seconds. ఒక్క సెకండ్ ఎక్కువైనా నువ్వు ఓడిపోయినట్టే. ఓకేనా? ఫైనల్ నీ 500 పోయినట్టే, ఇంకా మర్చిపోవాలి ఇంకా. ఓకేనా? రెడీనా? ఓకేనా? స్టాప్ వాచ్ ఆన్ చేయరా. రెడీ, 1
నువ్వు ఆన్ చేయంటావు, నువ్వు ఇంకా అక్కడే.
back back. Ready, 1 2 3
0
0. చూసుకోండి friends. Ready, 1 2 3.
8 seconds, 9 seconds, 10 seconds. 8 seconds చేసి
Start అయింది, స్టార్ట్ అయింది, తింటుంది. ఏయ్ ఏయ్ ఏయ్,
కుమ్మడమే.
కుమ్ముడే కుమ్ముడు.
ఓరియ రామచంద్ర. తూ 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 తూ.
నువ్వు నన్ను తప్పు తప్పు చేసినావు కదా, నేను మొదలు పెట్టక ముందే స్టాప్ వాచ్ స్టార్ట్ చేసినావు.
ఏ లేదు, మమ్మీని అడుగు.
లాస్ట్ అయిపోయింది, ఫినిష్.
అయిపోయింది, ఫినిష్. ఎంత?
1 minute 35 seconds 60.
1 minute 35
ఇదేంటి?
Go back.
seconds.
Go back. My turn.
1 minute, 1 minute. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
1 minute 35 seconds point 65.
Speed, speed.
1.5 minute అయిపోయింది. 1 మినిట్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎయ్ నైసి, నెక్స్ట్ నువ్వే. అందరికంటే నువ్వే తొందర తింటావు కావచ్చు అయితే.
పానీపూరి మమ్మీ కన్నా నాకు ఎక్కువనే ఇష్టం.
అవునవును, కరెక్టే.
అందుకని మూవీ ఎక్కువ నాకు ఇష్టం.
అయిపోయింది.
ఇక ఆ బుక్కలు ఉంటారు, మనం ఇక్కడ విన్ అవుతాం. నా ఫస్ట్ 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 తిన్న వాళ్ళకు టెక్నిక్ తెలియదు, అందుకే ఓడిపోయినా నేను.
నేను పైకి చూడడం లేదా ఇంకా?
అయిపోయింది. ఆఫ్ చేసి స్టాప్ వాచ్.
అయ్యా, అప్పుడే ఆఫ్ చేసిన.
ఎంత?
1 minute 15 seconds.
నేను మూతి 35 సెకండ్స్ నీది.
నేను విన్ను.
ఇంకా పైసలు గోవిందా
అయిపోయింది.
ఆఫ్ చేసినావు కదా.
చేయలే, తీసేద్దాం, ఏమున్నది.
ఇప్పుడు నేను
ఇప్పుడు చెప్పు.
1 minute 15 seconds. Okay, ఇట్లా చూపించిన చూడండి. 1 minute 15 సెకండ్స్లో తిన్నా.
1 minute 15.
1 minute 35 సెకండ్లో, 35 సెకండ్స్లో మా మిసెస్ తిన్నది. 2 minutes 45 47.
ఇక ఫస్ట్ కూడా ఎక్కువనే అయిపోయింది టైం.
ఆడు లాస్ట్ అయిపోయింది, ఇంకా 2 మినిట్స్ చేంజ్ అయిపోయింది అవుట్. ఇంకా నేనే ఫస్ట్ ఫస్ట్ అయినా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఏం కాదు, గెలిచినోడికి 1500 ఇవ్వాలి ఫ్రెండ్స్. నా 1500 ఇయ్యి.
చూస్తా.
అటు చూపెట్టకు.
ఆడనే ఉన్నాయి.
1500 ఫ్రెండ్స్, నేనే గెలిచిన ఫ్రెండ్స్.
నా 1500 పోయింది గాయస్, నా 1500 అయితే పోయింది.
1500 గెలిచిన ఫ్రెండ్స్. 1 2 3 1500 గెలిచిన నేనే విన్ను.
అసంటి నెల రోజులు తింటాడు గప్చుప్పులు ఇక.
ఇటువంటి వీడియోలు మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సపోర్ట్ చేయండి.
కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సబ్స్క్రైబర్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోలు మరిన్ని చేయడానికి మీ ముందుకు ఎన్నెన్నో వీడియోలు తీసుకొని వస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత వీడియోలో కలుసుకుందాం. Until then take care, bye.